ఆగో చూడనికే చాలా మంది పోలీసులే ఉన్నారుగా. ఒరక్క జేసీబీ కూడా ఉన్నది, కాలువ తీస్తుందా ఏంది? ఓని గీ అక్కింది గా కాలువల వండుకున్నది జేసీబీ పక్కన. ఓక పక్కకు జరుగు, దెబ్బలు జరగగల. గుజురు గుజురు మెల్లె లేపురి. ఆగో మళ్ళీ ఇంకో ఆయన పోయి వండుకునే. అరే ఏమైతుందన్న అసలు ఈడ? అరే గీ అక్క మస్తు అలసిపోయినట్టుండి, నీళ్ళీరి నీళ్ళు దాపురి జర జర ఆగక్క, ముచ్చటేందో చెప్పని జనాలకు. మహబూబాబాద్ జిల్లా ఇనుగుర్తి మండలం పాతతండ గ్రామ పంచాయతీ. అయితే గీడ అటవీ శాఖ అధికారులను వ్యతిరేక నినాదాలతోనే అడ్డుకున్నారు గాడున్న గిరిజన రైతులు. అసలు ముచ్చట ఏందంటే దశాబ్దాల నుంచి వాళ్ళు సాగు చేసుకునే భూమిలా ఇప్పుడు అటవీ శాఖ అధికారులు వచ్చి కందకం తీయనికే తోవుతున్నారంట. ఇక గాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోడు సాగు భూములల్లా గిరిజన రైతులు గిట్లా ఆందోళనకు దిగిర్రు. ఇక అడ్డుకున్న గా గిరిజన రైతులనైతే గాడున్న పోలీసులు జర ఈడ్చి పడేసిర్రు అవతలికి.
ఇప్పుడు వచ్చి Forest వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆ పోలీసులను తీసుకువచ్చి కుబులింతోని మా కోడలి పిల్లలు కొట్టిరు సార్. చినిగినాయి రీకా రైకా చినిగినాయి, జాకెట్ చినిగినాయి, ఇలా మన జాడ సార్ గుంజిరు సార్.
మొత్తానికైతే గా తండల యాభై మంది గిరిజనులు అయితే ఉంటారంట. గాళ్ళందరికీ ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఎకరా భూమి ఉన్నదంట. గా పత్రాలేవి గా బుక్కులేవి చూపిరన్న ఓ పారి. అగో అన్నీ ఉన్నాయి కదా, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిరంట ఇవన్నీ గీళ్ళకు. అంతేకాదు వాటికి హక్కు పత్రాలు కలిగి ఉన్నాయి, బ్యాంకు రుణాలు ఇస్తుంది, ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా గీళ్ళకు వస్తున్నాయి. ఇక గీ సాక్ష్యాలన్నీ చూపించినా కానీ జేసీబీలను తీసుకొచ్చి కందకందోవుడు దుర్మార్గం అని చెప్పేసి గాడున్న గిరిజనులు అయితే మస్తు గుస చేసిర్రు. గిప్పుడన్నా జర పైనున్న అధికారులు ఎవరున్నారో గాళ్ళు గీ దానికి రియాక్ట్ అయ్యి గిలా కథా కార్ఖానా మొత్తం ఆపేయాలని చెప్పేసి గా తండలో ఉన్న అన్నోళ్ళు అక్కోలు మాట్లాడుతున్నారు. గాళ్ళ మాటలు ఇనుర్రు ఒక పారి.
ఈ భూమి మేము బ్యాంకు లోన్ కూడా తీసుకోవడం జరిగింది, సాగు చేసుకుంటున్నాం. అటువంటి భూమిని రైతు బంధు, రైతు బీమా కూడా మాకు వస్తుంది. Forest అధికారులు దౌర్జన్యంగా మా Forest మా భూమిలోకి వచ్చి దౌర్జన్యంగా ట్రెంచ్ తీసేయడం తీయడం జరుగుతుంది. మమ్మల్ని రైతులను బాగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం గుర్తించినటువంటి రైతు బంధు, రైతు బీమా ఈ పాస్బుక్లను చట్ట చట్ట ప్రకారంగా ఇచ్చినటువంటి పాస్బుక్ను కాదనకుండా అధికారులు దౌర్జన్యంగా మా భూమిలోకి ట్రెంచ్ తీయడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి గత ఈ ప్రభుత్వం ఏమన్నా తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి మనవి చేయమన్నదనగా, మినిస్టర్లు మనవి చేయమన్నదనగా, కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి మా మనవి తెలియపరిచేది ఏమనగా, మీకు మా ఈ ప- పట్టాలు ఇచ్చినటువంటి భూమిలో అధికారులు దౌర్జన్యంగా ట్రెంచ్ తీసి తీస్తున్నారు కాబట్టి వాళ్ళు వారిపై చట్టపర చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం.
గదన్నట్టు ముచ్చట. గీళ్ళ మీద అయితే ఖచ్చితంగా చర్య తీసుకోవాలి, లేకపోతే అటవీ శాఖ అధికారులు ఇంకోసారి గీ భూములల్లా అడుగు పెట్టరు అని చెప్పేసి అయితే గట్టిగానే అరుచుకున్నారు. అసలు ఈ అధికారులందరూ ఏంటికి లేనోళ్ళ మీదనే పడతారు. ప్రభుత్వం అన్ని ఇచ్చి పట్టాలు అన్ని ఇచ్చినాక కూడా గవి చూసి కూడా గీళ్ళు గింత దుర్మార్గానికి పాల్పడ్డారంటే గసోటి అధికారులను ఏమనుకోవాలి? పైనున్నోళ్ళు ఎవరున్నా కానీ జర జల్దీ చర్యలు తీసుకోరి, లేకపోతే మంచిగుండదు చూడురు అని చెప్పేసి గా తండవాసులు అయితే మాట్లాడుకుంటున్నారు మరి.